హాయ్ హలో అండి అందరికీ, welcome to my channel.
ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Let's go to the video. యాక్చువల్‌గా ఇది హోలీ రోజు వ్లాగ్ అండి. అప్పటికే వెళ్ళిపోవాలి. కానీ మాకు లేట్ అయింది వెళ్ళటానికి. అంటే వంట అది చేసుకుని వెళ్ళడానికి మాకు టైం పట్టింది. ఈలోపు బాబు కూడా ఉన్నాడు కదా! సో వాడిని రెడీ చేసి అంతా చేసేసరికి లేట్ అయింది. సో వెళ్ళిపోదాం, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది చెప్తాను. ఇంతకీ విశేషం ఏంటంటే మా పక్కూరి గుడిలో గాలి గోపురానికి కలశ స్థాపన చేస్తున్నారండి. చేస్తున్నారు కాదు, మేము వెళ్ళేసరికి చేసేసారు. శివకేశవ కళ్యాణం కూడా చేశారండి. కేశవస్వామి కళ్యాణం అయితే మేము వెళ్ళేసరికి అయిపోయింది.
శివుని ఒక 2-3
కళ్యాణం అయితే జరుగుతుంది. నేనైతే క్లిప్స్ అది కూడా మీకు పెడతాను. ఇది కేశవస్వామి కళ్యాణం అయిపోయింది అనమాట. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే శివపార్వతులకి జీలకర్ర బెల్లం పెడతారనమాట. అందుకని అందరూ కళ్ళకద్దుకుంటున్నారు. పురోహితుల వారు కూడా చూపిస్తున్నారు కదండి అందరికీ. ఇంకా శివపార్వతులు ఇద్దరికి కూడా జీలకర్ర బెల్లం పెట్టేసిన తర్వాత ఒకరి మొహాలు ఒకరికి తెరతీసి చూపిస్తారు కదండి, అలాగే అద్దం పెట్టి చూపిస్తారనమాట. ఆ తర్వాత ఇక్కడ జంటలుగా కూర్చున్నారు కదండి కళ్యాణంలో, వాళ్ళకు కూడా అద్దం ఇచ్చి చూసుకోమంటారు జంటల్ని. అది కూడా కొంచెం సరదాగా బాగుంటుంది, శాస్త్రీయంగా చేస్తారు కదండి, అది కూడా బాగుంటుందన్నమాట. యాక్చువల్గా పోయిన సంవత్సరం ఇదే రోజున విగ్రహ ప్రతిష్ఠ చేశారండి. కానీ అప్పుడు మా బుడ్డోడు పుట్టడం వల్ల మాకు పురిటిమైలు ఉంది, అందుకని చెప్పి వెళ్ళలేకపోయాము. అయితే జీలకర్ర బెల్లం తంత అయిపోయిన తర్వాత కాసేపటికి ఇలాగా తాళి చూపించి అందరినీ కళ్ళకద్దుకోమన్నారండి. అందరూ కళ్ళకద్దుకున్నారు. చాలా పవిత్రమైంది కదండి ఆ తాళి. పార్వతీదేవి మెడలో పడుతుందన్నమాట. ఇప్పుడు పురోహితుల వారు అందరికీ చూపించారు కదా, ఇప్పుడు పార్వతీదేవి మెడలో వేస్తారు. అది అయిపోయిన తర్వాత పురోహితుల వారు అందరికీ అక్షింతలు వేశారండి, అక్కడ కూర్చున్న జంటలందరికీ అన్నమాట. దాని తర్వాత ఎంతో సరదా అయింది తలంబ్రాలు అండి. అది కూడా శాస్త్రీయంగా చక్కగా చేశారు, వేశారనమాట శివపార్వతుల మీద. అలాగా చాలా చక్కగా జరిగిందండి కళ్యాణం అయితే. కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత అక్కడ కళ్యాణంలో కూర్చున్న జంటలకి పుట్టింటి వాళ్ళు సారిస్తారనమాట. అంటే బట్టలు, గాజులు, పసుపు, కుంకుమ అలా ఇస్తారండి. అదేనండి ఇక్కడ జరుగుతున్న తంతు.
ఇది వచ్చేసి కేశవ స్వాముల వారిదండి. కళ్యాణం కూడా చాలా బాగా చేశారంట. నేను వచ్చేసరికి కళ్యాణం అయిపోయింది. బట్ అందరూ చెప్తారు కదండి, శాంతి హోమాలు కూడా చేశారండి. అలా హోమానికి రాలేని వాళ్ళు ఉంటారు కదా, అలా తర్వాత వచ్చి అంటే ఊరు జనం వస్తారు కదండి, అలా తర్వాత వచ్చి దండం పెట్టుకుంటున్నారనమాట. నేనైతే ఇదే మొదటిసారి అండి గుడికి రావడం. చాలా బాగా కట్టారండి. వీలు చూసుకుని గుడి మొత్తం ఒకసారి వీడియో తీస్తానండి, ఖచ్చితంగా చూపిస్తాను. నెక్స్ట్ ఇదేంటంటే కలశం చూపించడానికి తీసుకెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ ఏంటంటే ఈ మెట్లు తర్వాత తీసేస్తారు కదండి, అప్పుడు కలశం చూడలేము. అందుకని చెప్పి ఒకసారి జనాలందరూ చూస్తారని ఇలా ఏర్పాటు చేశారు. కొంచెం భయంకరంగా ఉంది, అందుకని నేను ఎక్కలేకపోయాను. భయంకరంగానే ఉన్నప్పటికీ ఇది ఒక మంచి అవకాశం కదండి, ఒకసారి కలశాలు అందరూ దర్శనం చేసుకుంటారు దగ్గర నుంచి అని చెప్పి. అలాగే చాలా మంది వెళ్ళారండి దర్శించుకోవడానికి కలశాలని. కేశవస్వామి కళ్యాణమే కాదండి, మేము ఇంకొకటి కూడా మిస్ అయ్యాము.
అదేంటంటే కలశాల మీద బూరెలు వేసి ఒక మంచి సంబరం చేశారంట. అది చాలా బాగా జరిగిందంటండి.
కలశాల
కలశాల మీద వేసిన బూరెల్ని అందరూ ప్రసాదం కింద తిన్నారండి. నేను తిన్నాను.
మొత్తానికి
చెప్పాలంటే చాలా బాగా చేశారండి.
కలశ స్థాపన, హోమాలు, శివకేశవుల కళ్యాణం, అన్నదానం ఇలాగా చాలా బాగా చేశారండి ఊరందరూ కలిసి.
ఇంకా వచ్చిన ఊరి జనం కూడా వాళ్ళకి తోచింది ఏదో ఒకటి తీసుకొచ్చారండి. బూరెలని, పాలని, నెయ్యని ఆళ్ళకి తోచింది ఏదో ఒకటి తీసుకొచ్చారు అలాగా.
ఇంకా కళ్యాణం కూడా అయిపోయిన తర్వాత మేము భోజనానికి వెళ్ళామండి. అంటే భోజనం అంటే ప్రసాదంతో సమానం కదండి, అందుకని తప్పనిసరిగా తింటామన్నమాట. ఇంకా భోజనాల గురించి చెప్పక్కర్లేదండి, అవి కూడా చాలా బాగున్నాయి. లాస్ట్లో చెప్తున్నాను అనుకోకండి, పక్కూర్లో భోజనాలు అయితే మీరెందుకు వెళ్ళారు అని అనొచ్చు. పక్కూరు ఏదో కాదండి, మా ఆయన వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. అందుకనే వెళ్ళాను. చూసారు కదండి, వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. Don't forget to subscribe to my channel. Thank you. Bye.